పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ సజావుగా జరిగేందుకు కట్టుదిట్టమైన ప్రణాళికలు రూపొందించాలని పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ అన్నారు. బుధవారం తన క్యాంప్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సంబంధిత అధికారులతో నామినేషన్ నేపథ్యంలో రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో చేయాల్సినటువంటి ఏర్పాట్లపై సమీక్షించారు. జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిదిన విడుదలవుతుందని, ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ, ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ల స్క్రూటినీ, ఏప్రిల్ ఇరవై తొమ్మిది లోపు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉంటుందని అన్నారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ సజావుగా చేసేందుకు రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో చేయాల్సినటువంటి ఏర్పాట్లపై పక్కా ప్రణాళిక రూపొందించుకోవాలని, నామినేషన్ల సమయంలో పాటించాల్సిన నియమ నిబంధనలపై ముందస్తుగా రాజకీయ పార్టీ ప్రతినిధులతో అవగాహన సమావేశం నిర్వహించాల్సి ఉంటుందని కలెక్టర్ తెలిపారు. ప్రతిరోజు వచ్చే నామినేషన్ వివరాలు నోటీస్ బోర్డుపై ప్రదర్శించాలని, అభ్యర్థుల యొక్క అఫిడవిట్ను ఎవరైనా సవాల్ చేస్తూ కౌంటర్ దాఖలు చేస్తే ఆ వివరాలు సైతం నోటీసు బోర్డులో ప్రదర్శించాల్సి ఉంటుందన్నారు. రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్ద అవసరమైన భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, నామినేషన్ సమర్పించే సమయంలో అభ్యర్థి తన పేరును బ్యాలెట్ పేపర్పై తెలుగులో తప్పనిసరిగా ఎలా రాయాలో తెలియజేయాలని, అక్షరమాల ప్రకారం బ్యాలెట్ పేపర్లో అభ్యర్థుల క్రమ సంఖ్య ఉండాలని అన్నారు. రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో సీసీ కెమెరాలు అందుబాటులో ఉండాలని, అవసరమైన జాగ్రత్తలు పాటించాలని తెలియజేశారు. నామినేషన్ల స్వీకరణ అంశంపై రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో ముందస్తుగా డ్రై రన్ నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని, అధికారులు మాన్యువల్స్ పూర్తిగా చదివి ఎన్నికల నిబంధనలపై సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని, ఎవరికీ పక్షపాతం లేకుండా పారదర్శకంగా వ్యవహరించాలని కలెక్టర్ సూచించారు.
Eight o'clock on so and so date ఈ కాగితాలు అని పెట్టండి. ఓకే, ఎవరికి కన్ఫ్యూజన్ ఉండదు. టఫ్ వర్డ్స్ ఏం యూజ్ చేయకండి, టైం అండ్ డేట్ రాసి పెట్టండి. Okay, up till date of scrutiny, up till date of nomination, up till opening ఏం పెట్టకండి. Time, date up to which it will be accepted. ఇదే క్యాండిడేట్స్ కూడా ఇచ్చేద్దామంటున్నాం. ఇచ్చేసి గైడెన్స్ డాక్యుమెంట్ లాగా సంతకాలు ఉండవు. ఈ కాగితాలు మీరు ఏమైనా షార్ట్ ఫాల్స్ ఉంటే ఈ డేట్ వరకు ఇవ్వండి, లేకపోతే రిజెక్ట్ అవుతుందని చెప్పండి. ఈ పాయింట్ క్లియర్ అయింది కదా? ఇది ఒక ట్రివియల్ పాయింట్ అని చెప్పట్లేదు ఇక్కడ. Maximum number of vehicles and people, three vehicles and five people are allowed. అది మీరు జాగ్రత్త పడండి. Okay, so this closes nomination procedure. Any doubts for anybody or any suggestions?
Submission sir. దీంట్లో ఇప్పుడు తమరు మీరు ఫస్ట్ ఇచ్చిన నామినేషన్ అది యాక్సెప్ట్ అయినా రిజెక్ట్ అయినా మీరు ఇచ్చిన సింబలే తీసుకోబడుతుంది. తర్వాత ఇట్లాంటి అన్ని పాయింట్స్ కూడా మనం డూస్ డోంట్స్ ఇచ్చి సంతకం తీసుకోవాలి సార్. మన దగ్గరికి ఫస్ట్ వ్యక్తి రాగానే వాళ్ళకు ఒక పేపర్ ఇచ్చి చెక్ లిస్ట్లో ఉన్నా కూడా సంతకం అయితే తీసుకొని పెట్టుకోవాలి మనం వాళ్ళకి.
ఆల్రెడీ చెక్ లిస్ట్లో క్లియర్గా రాసి ఇచ్చేస్తా ఉంటారు సార్.
This is నా నా
మాన్యువల్.
ఇక చెక్ లిస్ట్ అనేది స్పెసిఫిక్గా ఉంటుంది.
ఈ సమావేశంలో రామగుండం తహసీల్దార్ కుమారస్వామి, కలెక్టరేట్ ఏఓ శ్రీనివాస్, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.